Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty మరియు sun rise institute director. So చాలా మంది కూడా అసలు గవర్నమెంట్ జాబ్కు ఎప్పటి నుండి ప్రిపేర్ కావాలి అంటే ఈ వీడియో చూసేవారు ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో నేను చాలా మంది విద్యార్థులకు అవగాహన లేదు, ఒక పేరెంట్స్ వినాలి ఈ వీడియోని. సో అదేవిధంగా స్టూడెంట్స్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన ప్రతి విద్యార్థి కూడా సో ఈ వీడియో వినవాలి. ఎందుకంటే సో తన కెరియర్ అప్పటి నుండే స్టార్ట్ అవుతుంది. సో అంటే ఎందుకంటే మనకు ఇంటర్మీడియట్ అయిపోయిందంటే ఎయిటీన్ ఇయర్స్ వస్తుంది, ఇంటర్మీడియట్ అయిపోయిందంటే సో అతను బీటెక్ వెళ్ళిపోవచ్చు, డిగ్రీకి వెళ్ళవచ్చు. సో రకరకాల కోర్సెస్, రకరకాల అవేర్నెస్ బట్టి తనకు అడ్వాంటేజ్గా ఏదైతే అనుకుంటున్నాడో దానికి వెళ్ళిపోతాడు. నీ లక్ష్యము ఒక గవర్నమెంట్ జాబ్ అయితే మరి గవర్నమెంట్ జాబ్స్ ఏ విధంగా ఉంటున్నాయి, అసలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, సో ఏ విధంగా వస్తాయి, సో వాటి యొక్క ప్రాసెస్ ఏంటి, సో మరి ఎలా ప్రిపేర్ అయితే జాబ్ త్వరగా వచ్చే అవగాహన ఉంటా అవకాశం ఉంటుంది అనే గురించి నేను ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరొకసారి కూడా చెప్తున్నాను, తెలుగు రెండు రాష్ట్రాలలో కాకుండా మరియు సెంట్రల్ జాబ్స్ గురించి కూడా క్లియర్ గా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో క్లియర్ గా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. మరి నీ లక్ష్యమే గవర్నమెంట్ జాబ్ అయితే మరి రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి సెంట్రల్ జాబ్స్, మరొకటి స్టేట్ జాబ్స్. అంటే ఈ స్టేట్ జాబ్స్ ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, సెంట్రల్ జాబ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయి, సో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు స్టేట్ జాబ్ లో ఏమేమి ఉన్నాయి, సెంట్రల్ జాబ్ లో ఏమేమి ఉన్నాయి, అర్హతలు కూడా ఏంటో క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. సో రైట్, మరియు first of all central jobs గురించి క్లియర్ గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో సెంట్రల్ జాబ్, మరి ఈ యొక్క సెంట్రల్ జాబ్ లో చూస్తే టాపెస్ట్ ఇండియా మొత్తములో కలిపి ఇండియా మొత్తములో పోటీ పడేది. సో ఇండియా మొత్తంలో టాపెస్ట్ ఎగ్జామ్ ఏదైనా ఉంది అంటే అది సివిల్ సర్వీస్ ఎగ్జామ్. మరి ఆ సివిల్ సర్వీస్ అనేది ఎవ్రీ ఇయర్ ఉంటూనే ఉండాలి. మరి ఈ యొక్క ఎవ్రీ ఇయర్ ఉన్నట్లయితే మరి దీనికి మనం ప్రిపేర్ కావచ్చా సార్ అంటే దీనికి ప్రిపేర్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డిగ్రీ ఆర్ బీటెక్ కంప్లీట్ అయి ఉండాలి. మరి ఇది క్యాడర్ కూడా సో ఏ రేంజ్ లో ఉంటుందంటే చాలా హెవీ క్యాడర్, అంటే మనకి ఇండియాలో అతిపెద్ద పోస్ట్ ఇక అంటే ఐఏఎస్ ఐపీఎస్. మరి ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక ఐఏఎస్ కావాలన్నా ఐఏఎస్ నెక్స్ట్ ఐపీఎస్ మెయిన్ గా అంటే సోన్స్ చాలా ఉంటాయి యూపీఎస్ లో. సో మెయిన్ గా ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్. మరి ఈ ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే సిలబస్ చాలా లెంతీ సిలబస్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ బుక్స్ ఉంటాయి. సో మరి దీని గురించి సో మనము ఒక minimum two three years above long standard లో కూర్చొని చదవాలి. సో దీని కోచింగ్ కూడా నేను చెప్తున్నానండి. మాక్సిమం మన తెలుగు రెండు రాష్ట్రాలలో కంటే సో ఢిల్లీలో బెస్ట్. సో ఢిల్లీలో ఎక్కువగా ఇస్తారు. సో దీనికి మీరు సివిల్ సర్వీస్ కోచింగ్ అంటే ఢిల్లీలో బాగా ఉంటది కాబట్టి మరి ఢిల్లీకి వెళ్ళి తీసుకోవచ్చు. సో అది civil services exam. So maximum మనము సివిల్ సర్వీస్ అంటే ఏ క్లాస్ ఏ గ్రేడ్ స్టూడెంట్స్ ఎక్కువగా పోటీ పడతారు. సో దీని గురించి మనము ఎక్కువగా మాట్లాడిన అవసరం కూడా లేదు. ఎందుకంటే సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే అతను సో ఈ వీడియో చూసే అతను కాకపోవచ్చు అని నా ఉద్దేశం. ఒకవేళ నువ్వు ప్రిపేర్ కావాలి అనుకున్నా కూడా నేనేం చెప్తున్నానంటే సివిల్ సర్వీస్ అంటేనే ఢిల్లీ, ఢిల్లీ అంటే సివిల్ సర్వీస్. సో కాబట్టి క్లియర్ గా నువ్వు చూసుకునే ప్రయత్నం చేయి. నెక్స్ట్ ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ యొక్క సో బ్యాంక్ ఎగ్జామ్స్ ఇప్పుడు ఏం జరిగిందంటే గత కరోనా సమయం తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సెంట్రల్ స్టేట్ వాళ్ళు కొంత, నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్ కొంత. అంటే ఇది ప్రైవేట్ సెక్టార్ లోకి వెళ్ళిపోతుంది బ్యాంక్స్. సో మరి ప్రైవేట్ జాబ్స్ ప్రైవేట్ సెక్టార్ లోకి వెళ్ళిపోతుంది. బ్యాంక్ ఎవ్రీ ఇయర్ ఉంటాయి నోటిఫికేషన్స్. కానీ ఇక్కడ మాత్రము అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు అంటే మరి ఈ మూడు సబ్జెక్ట్స్ మీద ఎవరైతే పట్టు ఉంటాదో వారు సాధించవచ్చు. సో మరి ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ కి సో ప్రిపేర్ అయితే బెస్టా సార్ అంటే బ్యాంకు వల్ల ఏంటంటే టార్గెట్స్ పెడుతున్నారు. ఈ బ్యాంక్స్ లో కూడా టార్గెట్స్ పెట్టి సో బాగా అంటే జాబ్ వచ్చినాక కూడా టార్గెట్స్ కి ఒత్తిడిగా గురవుతున్నారు, అంటే రిలాక్స్ గా ఉండలేకపోతున్నారు. కాబట్టి దానివల్ల డిసడ్వాంటేజ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో మరి బ్యాంక్ ఎగ్జామ్స్ గురించి. నెక్స్ట్ ఆర్ఆర్బి గురించి డిస్కషన్ చేసుకున్నట్టయితే ఆర్ఆర్బిలో మనకు ఎన్టీపీసీ ఎన్టీపీసీ మరి ఈ ఎన్టీపీసీ గురించి డిస్కస్ చేసినట్టయితే group group D, so group D exam కూడా ఉంటుంది. సో మరి ఈ R R B central the railway recruitment board, so every year కంటిన్యూగా వస్తుంది. కానీ ఈ ఆర్ఆర్బి ఉద్యోగం కావాలి అనుకునే వారు సేమ్ ప్రాసెస్ అండి, arithmetic, reasoning, English, so sorry general studies main గా. So general studies, so main గా ఏంటంటే అర్థమెటిక్, రీజనింగ్. మరి మన వాళ్ళు ఏంటంటే ఇంటర్మీడియట్ ఏదో ఒకటి చదివి ఉంటారు, అంటే సిఈసి, హెచ్ఈసి, బైపీసీ చదివి సో మ్యాథ్స్ రాదని అక్కడనే వదిలేస్తారు. కానీ అక్కడ ఉండే మ్యాథ్స్ వేరు, ఇక్కడ చేసే మ్యాథ్స్ వేరు. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో ఖచ్చితంగా నా సజెషన్ మాత్రం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, సో కొంత వెనుకబడి ఉన్న పిల్లలకు సో ఎవ్రీ ఇయర్ రిక్రూట్మెంట్ ఉంటుంది. ఫస్ట్ టైం ఫెయిల్ అయినా కూడా నెక్స్ట్ టైం మళ్ళీ అప్లై చేసి మళ్ళీ ట్రై చేస్తే సో జాబ్ వచ్చే అవకాశము ఎవ్రీ టెన్ ఇయర్స్ కి ఒకసారి. సో ఇందులో శాలరీస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. సో ఇంకోటి ఏంటంటే మన స్టేట్ తోని పోలిస్తే సెంట్రల్ లో ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ అనేది ఎవ్రీ ఇయర్ అంటే జనవరిలో, ప్రతి జనవరిలో క్యాలెండర్ ఇస్తాడు. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్స్ రిజల్ట్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి మళ్ళీ వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరైనా విద్యార్థులు ఉన్నట్లయితే నాకు రాదు అని అనుకోకుండా సో ఆర్ఆర్బికి ప్రిపేర్ అవ్వండి. దీనిలో తెలుగులో కూడా వస్తుందండి పేపరు. సో తెలుగులో కూడా వస్తుంది. సో తెలుగులో కూడా పేపర్ రావడం జరుగుతుంది ఆర్ఆర్బి పేపర్. సో గుర్తుపెట్టుకోండి సో ఈ యొక్క విషయాన్ని. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ ఎస్ఎస్సి సిజిఎల్ నేను చెప్పాను కానీ సో యూపీఎస్ తర్వాత అతిపెద్ద జాబ్ ఏంటిదంటే ఎస్ఎస్సి. మరి ఈ ఎస్ఎస్సి అనేది టాపెస్ట్ ఎగ్జామ్ అండి. చాలా వరకు కూడా ఇంతకు ముందుకు ఇది మన తెలంగాణ స్టేట్ లో తెలుగు రెండు రాష్ట్రాల్లో కరోనా కన్నా ముందు ఎక్కువ మంది అప్లై చేసేవారు కాదు. కానీ కరోనా తర్వాత వెలుగులోకి వచ్చారు. సో చాలా మంది కూడా ఇందులో ఎస్ఎస్సికి చాలా మంది పోటీ పడుతున్నారు. అంటే ఎస్ఎస్సి అంటే ఇది గ్రూప్ వన్, అంటే ఇది గ్రూప్ వన్ క్యాడర్ గా చేసుకో, ఇది గ్రూప్ డి అంటే గ్రూప్ బి క్యాడర్ అవుతుంది, ఇది గ్రూప్ సి, ఇది గ్రూప్ డి. అంటే చూడండి ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ సిజిఎల్. మెయిన్ ఇక్కడ ఏంటంటే సిజిఎల్ కి ప్రిపేర్ అవ్వండి. నా సజెషన్ చెప్తున్నాను, ఎవరైనా బీటెక్ బ్యాక్గ్రౌండ్ బీటెక్ చేసిన పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే సో మీరు కనుక సిజిఎల్ కి one or two times prepare అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుందండి. సో పట్టుదల ఉండాలి ఖచ్చితంగా. ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే సిజిఎల్ లో ఎస్ఎస్సిలో ఎవ్రీ ఇయర్ రిపీటెడ్ మోడల్స్ వస్తూనే ఉంటాయి ప్రాబ్లమ్స్. సో ఇక్కడ రిపీటెడ్ మోడల్స్ వస్తాయి, కానీ ఇన్ టైంలో ఎగ్జామ్ లో రాయాలి. చాలా బిగ్గెస్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. చాలా ఈజీగా ఉంటుంది పేపరు. సో మన తెలంగాణ స్టేట్ లో ఈ కానిస్టేబుల్ మ్యాథ్స్ తో పోలిస్తే సిజిఎల్ మ్యాథ్స్ ఈజీగా ఉంటుంది. బట్ కానీ సమయం మాత్రం చాలా తక్కువ సమయం ఇస్తాడు. మళ్ళీ తెలంగాణ స్టేట్ లో పోలిస్తే మోడల్ రిపీటెడ్ కాదు, కానీ ఇక్కడ సిజిఎల్ లో మాత్రం మోడల్ రిపీటెడ్ అవుతాయి. సో ఇక్కడ మీరేంటి మ్యాథ్స్ ప్రాక్టీస్ అంటే సిజిఎల్ అంటే మరి గుర్తుపెట్టుకోండి, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టులు. ఇది సిజిఎల్ కూడా tier one, tier two. Tier one అనేది ఓన్లీ క్వాలిఫై, టైర్ టూ అనేది ఎగ్జామ్ మీద డిపెండ్ అయి ఉంటది. ఎవరైతే టైర్ టూ లో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారో వారికి జాబ్. కాబట్టి ఎవరైనా విద్యార్థులు ప్రిపేర్ అయ్యే వారు ఉంటే ఖచ్చితంగా మీరు సిజిఎల్ కి ప్రిపేర్ అవ్వండి. సో ఖచ్చితంగా మీరు సిజిఎల్ కి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని కూడా నేను చెప్తున్నాను. సిజిఎల్ అంటే డిగ్రీ ఆర్ బీటెక్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. సిజిఎల్ అంటే గ్రూప్ వన్ తోని ఈక్వల్. మన తెలంగాణ స్టేట్ లో గ్రూప్ వన్ ఎలానో సో సెంట్రల్ లో సిజిఎల్ జాబ్ వచ్చిందంటే గ్రూప్ వన్. సో అంటే సిజిఎల్ జాబ్ ఒక్కసారి నువ్వు సిజిఎల్ జాబ్ కొడితే ప్రమోషన్ లో యూపీఎస్ కి వెళ్ళిపోతావు, అంటే ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్ కి వెళ్ళిపోతావు ప్రమోషన్స్ ఇస్తే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసినంత వరకు మీరు మాత్రం ఎట్టవేళ బీటెక్ ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పటి నుండే బీటెక్ ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పటి నుండే సిజిఎల్ కి ప్రిపరేషన్ కొనసాగించండి. సో సిజిఎల్ కొనసాగిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయేసరికి నువ్వు సిలబస్ మీద ఒక పట్టు సాధిస్తావు. ఆ పట్టుదలతోని ఖచ్చితంగా నీకు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. ఇది సిజిఎల్ గురించి. సో మరి ఇది సిహెచ్ఎస్ఎల్, సిహెచ్ఎస్ఎల్ అంటే ఇంటర్ క్వాలిఫికేషన్. సో ఎంటీఎస్ అంటే ఇది టెన్త్ క్వాలిఫికేషన్స్. సో ఇవి కొంచెం తక్కువ క్యాడర్ లో ఉంటాయి. సో your choice, మీ ఇష్టం. ఓకే, ప్రిపేర్ అయితే ప్రిపేర్ అవ్వండి, కానీ ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ మాత్రం ఉంటుంది మిత్రులారా. సో సెంట్రల్, ఇక మనము చాలా మంది కూడా మరి ఈ దేశ భవిష్యత్తుని కాపాడేది చాలా మంది ఎవరంటారంటే తరగతి గదిలో కూర్చునే ఉపాధ్యాయుడు. మరి ఆ తరగతి గదిలో కూర్చునే ఉపాధ్యాయుడు ఈ దేశ భవిష్యత్తు పిల్లలని మరి తీర్చిదిద్దేవారు ఎవరు అంటే సెంట్రల్లో కూడా టీచర్ జాబ్స్ ఉంటాయి. మరి ఆ సెంట్రల్ టీచర్ జాబ్స్ గురించి ఏంటి మాస్టర్ అంటే ఎన్విఎస్, కేవీఎస్, ఈఎంఆర్ఎస్ అంటే మెయిన్ గా ఈ మూడు. సో రైల్వే రైల్వే స్కూల్ కూడా ఉంటాయి, ఇంకా కాదన్ను. సో మెయిన్ గా N V S, K V S, E M R S every one and half year two years కి ఒకసారి నోటిఫికేషన్ వస్తుంది. సో దీనికి కూడా ఒక క్యాలెండర్ ప్రకారంగా యాజ్ పర్ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారంటే షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఎన్విఎస్, కేవీఎస్ కి ప్రిపేర్ అవ్వండి. ఇందులో టీజీటీ పోస్ట్ ఎక్కువగా ఉంటాయి, పీజీటీ పోస్ట్ చాలా తక్కువగా ఉంటాయి. సో ఇది క్లియర్ గా మీకు ఎన్విఎస్, కేవీఎస్ యొక్క తెలంగాణ స్టేట్ లో ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, ఎన్విఎస్, కేవీఎస్ పేపర్ మాత్రం ఇంగ్లీష్ లోనే ఉంటుంది, తెలుగు మీడియంలో ఉండదు. అది మాత్రం క్లియర్ కట్ గా. ఆర్ఆర్బి ఎగ్జామ్ మాత్రమే తెలుగు మీడియంలో కూడా వస్తుంది పేపర్, తెలుగు లాంగ్వేజ్ లో కూడా. సో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం మిత్రులారా. సో ఇది మనకు సెంట్రల్ జాబ్స్ గురించి. ఏదైనా మీరు సెంట్రల్ జాబ్స్ ప్రిపేర్ అయితే ఖచ్చితంగా వాళ్ళు ఒక షెడ్యూల్ ప్రకారంగా, ఆర్డర్ ప్రకారంగా మనకు ఒక రిక్రూట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిక్రూట్మెంట్ అంటే వాళ్ళ ఒక డేటు, ఈ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, ఈ నెలలో మనకి ఎగ్జామ్ జరుగుతుంది, ఈ నెలలో ఫలితాలు వస్తాయి, ఈ నెలలో ఆర్డర్ కాపీలు, అంటే అంతవరకు అంక మనకు క్లియర్ గా ఒక వే అంటూ ఉంటుంది. అంటే ఆ వే ఎప్పుడైతే ఉంటుందో మనం ప్రిపరేషన్ కూడా కొనసాగించడానికి ఈజీ అవుతుంది. కాబట్టి సెంట్రల్ జాబ్స్ కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే సో మీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించండి. డిగ్రీ ఆర్ బీటెక్ ఎందులో నువ్వు జాయిన్ అయినా ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే నువ్వు జాబ్ కి ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. ఇది సెంట్రల్ జాబ్స్ గురించి.
నెక్స్ట్ వన్, ఇక మరి మన తెలంగాణ స్టేట్ అంటే మన తెలంగాణ కావచ్చు, ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న స్టేట్లలో ఉన్న ఎక్కువగా ఉండే పోస్టులు ఏంటిది మాస్టర్ అంటే మరి మన తెలంగాణలోనైతే టీజీపీఎస్సి లేదా ఆంధ్రప్రదేశ్ అయితే ఏపీపీఎస్సి, అంటే ఈ రెండు కూడా ఏంటి మాస్టర్ అంటే గ్రూప్స్. అంటే group one, so group one, group two, group three, so group fourth. So మరి మరి ఈ గ్రూప్ ఫోర్త్ ఈ గ్రూప్స్కి ఎక్కువగా అంటే గ్రూప్ వన్ గురించి నేను చెప్తున్నానండి. గ్రూప్ వన్ కి ఎవరైనా ప్రిపేర్ కావాలి అని అనుకుంటే యూపీఎస్సి కి ప్రిపేర్ అయిన వాళ్ళు వచ్చి గ్రూప్ వన్ కి రాస్తారు, మాక్సిమం వాళ్ళే ఉంటారు. సో మరి ఈ గ్రూప్ వన్ అనేది రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి, ఆరు సంవత్సరాలకు ఒకసారి, ఒకసారి పది సంవత్సరాలకు ఒకసారి కూడా జరిగిన దాఖలాలు ఉన్నాయి. అంటే సీక్వెన్సీగా అంటే ఫ్రీక్వెన్సీగా ఒక నోటిఫికేషన్ వెంట వెంటనే రాదు. అంటే మరి దీనికి ప్రిపేర్ అవ్వాలంటే మరి మనం దాని వెనుక ఎంతనో ఒకసారి నువ్వు ఆలోచించుకో. అంటే ఫ్రీక్వెన్సీగా రాదు, ఒకసారి వచ్చిందంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. వచ్చిన పేపర్ మరి మన తెలంగాణ స్టేట్ ఏంటంటే పేపర్ లీకేజీలు, మరి ఇక దాని గురించి నేను చెప్పని అవసరం కూడా లేదు. మరి group one or group two, మరి గ్రూప్ ఫోర్త్ గ్రూప్ త్రీ మాత్రం, సో గ్రూప్ త్రీ ఇంతవరకు ఒకసారి మాత్రమే వచ్చింది అండి, ఇంత ముందుకు లేదు. మరి గ్రూప్ ఫోర్త్ మాత్రము maximum every two years or three years కి, every two years or three years కి మాక్సిమం మనకు ఫోర్ ఇయర్స్ కి ఒకసారి అయినా కూడా, అట్లీస్ట్ ఫోర్ ఇయర్స్ కి ఒకసారి అయినా కూడా గ్రూప్ ఫోర్త్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సార్ గ్రూప్ ఫోర్త్ లో వచ్చేసి మాత్రం ఏంటిది మాస్టర్ అంటే arithmetic, reasoning, general studies. So మరి వీటికి మాత్రము అర్థమెటిక్, జనరల్ స్టడీస్ ఉండయండి. మెయిన్ గా జనరల్ స్టడీస్ మొత్తం మెయిన్ గా ఉంటుంది. గ్రూప్ వన్ అంటే మెయిన్ పేపర్ ఒకటి ఉంటుంది, అంతా ప్యాటర్న్ వేరండి. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఓన్లీ గ్రూప్ ఫోర్త్ మాత్రం అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మాక్సిమం ఇది గ్రూప్ ఫోర్త్ కి ఎవరు రాస్తారు సార్ అంటే సో ఎస్ఐ కానిస్టేబుల్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఈ జాబ్స్ కొట్టుకుంటారు. ఎందుకంటే మరి పోలీసు డిపార్ట్మెంట్ లో కూడా ఎస్ఐ ఆర్ కానిస్టేబుల్, మరి S I or constable, S I constable లో కూడా సిలబస్ ఏంటిది మాస్టర్ అంటే ఈ arithmetic, reasoning and general studies. మరి కానిస్టేబుల్ లో కూడా ఏంటిది మాస్టర్ అని అంటే అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్. కాబట్టి ఈ మూడింటి యొక్క సిలబస్ సేమ్ ఆల్మోస్ట్, కాకపోతే క్వశ్చన్ అడిగే విధానములో డిఫరెంట్ గా ఉంటుంది. బట్ కానీ సో క్వశ్చనింగ్ అడిగే విధానములో మాత్రం డిఫరెంట్, సిలబస్ మాత్రము సేమ్ ఈక్వల్ గా ఉంటుంది. కాబట్టి నీ లక్ష్యము ఒక పోలీసు ఉద్యోగము అనుకుంటే నువ్వు అర్థమెటిక్ మీద, రీజనింగ్ మీద, జనరల్ స్టడీస్ మీద సరైన గ్రిప్పుని సంపాదించుకోవాలి. అంటే తెలంగాణ స్టేట్ లో పోలీసు డిపార్ట్మెంట్ రెండే రెండండి, ఒకటి అర్థ ఎస్ఐ, ఒకటి కానిస్టేబుల్. ఈ ఎస్ఐ కానిస్టేబుల్ కూడా ఎవ్రీ ఫోర్ ఇయర్స్ ఒకసారి లెక్కేసుకోవచ్చండి. నాలుగు సంవత్సరాలకు ఒకసారి నోటిఫికేషన్ వస్తుంది. యాక్చువల్ గా కరోనా కన్నా ముందు రెండు వేల ఇరవై కన్నా ముందు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. రెండు వేల పదహారులో వచ్చిందంటే రెండు వేల పద్నాలుగులో వచ్చింది, రెండు వేల పద్నాలుగు కన్నా ముందు రెండు వేల పన్నెండులో వచ్చింది, రెండు వేల పన్నెండు కన్నా ముందు రెండు వేల పదిలో వచ్చింది. సో ఎవ్రీ టూ ఇయర్స్ ఒకసారి వచ్చేది. ఎప్పుడైతే కరోనా తర్వాత మనకు కరోనా తర్వాత వచ్చిందో, కరోనా వచ్చిందో, కరోనా నుంచి ఇప్పటి వరకు అబ్జర్వ్ చేసినట్టయితే మరి ప్రతి నాలుగు సంవత్సరాలకి ఒకసారి నోటిఫికేషన్ వస్తుంది. మరి వచ్చిన నోటిఫికేషన్ లో కూడా ఉన్న పోస్టుల్లో నైంటీ పర్సెంట్ పోస్టులు కానిస్టేబుల్ ఉంటాయి. సో టెన్ పర్సెంట్ పోస్టులు మాత్రమే ఎస్ఐ పోస్టులు ఉంటాయి. టెన్ పర్సెంట్ పోస్ట్ మాత్రమే. మొత్తం పోస్టుల సంఖ్యలోను కానిస్టేబుల్ల సంఖ్య నైంటీ పర్సెంట్, నెక్స్ట్ వన్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఎస్ఐ పోస్టులు ఉంటాయి. మీరు సిలబస్ ఆల్మోస్ట్ ఈక్వల్, కానీ మరి ఇక్కడ మాత్రం క్వశ్చనింగ్ అడిగేది డిఫరెంట్ గా ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎవరైనా ఎస్ఐ కానిస్టేబుల్ కి ప్రిపేర్ అవ్వాలంటే మీరు ఇప్పటి నుండే ఇగో ఈ సిలబస్ మీద సో ఈ యొక్క అవగాహన ఉండాలి అండి. సో ఇది వేరు, సిలబస్ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవ్వడం వేరు, group one group two group త్రీకి ప్రిపేర్ అవ్వడం వేరు. సో ఇది సిలబస్ వేరు, ఈ సిలబస్ వేరు. సో ఇది వేరండి, ఇది వేరు. దీని qualification degree, so S I qualification degree, కానీ కానిస్టేబుల్ కి మాత్రము ఇంటర్ క్వాలిఫికేషన్. సో మరి గ్రూప్ ఫోర్త్ కు మాత్రము ఇంటర్ క్వాలిఫికేషన్ తీసేసి డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టారు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక మిత్రులారా చూడండి, టీచర్ జాబ్స్. టీచర్ జాబ్స్ అనేటివి మొత్తం మనకు త్రీ టైప్స్ గా ఉంటాయి. ఒకటి డిఎస్సి, మరొకటి మోడల్ స్కూల్, నెక్స్ట్ వన్ వచ్చేసి గురుకుల. మరి ఈ గురుకుల, ఈ మోడల్ స్కూల్ డిఎస్సిలో మళ్ళీ టూ టైప్స్, ఎస్జిటి, ఎస్ఏ. మరి ఈ యొక్క ఎస్జిటి పోస్టు ఇప్పుడు మనము తెలంగాణ స్టేట్ లో గమనించుకున్నట్లయితే, తెలంగాణలోనైతే ఆలోచించినట్లయితే మరి టీచర్ జాబ్ రాయాలంటే ఖచ్చితంగా first B Ed or D E D complete చేసి ఉండాలి. సో ఇది కంప్లీట్ చేసిన వాళ్ళే టీచర్ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. అది number one. So number two ఏంటంటే మరి డిఎస్సి రాయాలి అని అంటే టెట్ క్వాలిఫై కావాలి, సెకండరీ. మరి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ లో తెలుగు రెండు రాష్ట్రాలలో కంటే తెలంగాణలో మాత్రమే గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య చాలా తక్కువ అవుతుంది ఎవ్రీ ప్రతి సంవత్సరంతో పోలిస్తే. కాబట్టి గవర్నమెంట్ పాఠశాలలో స్ట్రెంత్ తక్కువ ఉంది కాబట్టి డిఎస్సి అనేది రావడానికి చాలా టైం పడుతుంది.
మరి తెలంగాణలో గురుకులాలో ఎక్కువగా పోస్టులు ఉంటున్నాయి. మరి గురుకులాలు ఎక్కువగా మోడల్ గురుకుల పాఠశాలలు ఉంటున్నాయి. గురుకుల పాఠశాలని బలోపేతం చేస్తున్నారు ఈ గవర్నమెంట్స్. కాబట్టి గురుకుల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి గురుకులాకి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వండి. ఇందులో కూడా టీజీటీ మరియు పీజీటీ పోస్టులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా టీజీటీ తర్వాతనే పీజీటీ పోస్టులు ఉంటాయి. సో ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. నెక్స్ట్ వన్ మోడల్ స్కూల్ ఇప్పటి వరకు అయితే నోటిఫికేషన్ రాలేదండి. ఈ స్కూల్ ఓపెన్ అయిన కాంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాలేదు. వస్తే మన తెలంగాణలో మాత్రం ఇప్పుడు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళకి ప్రమోషన్స్ కూడా పది సంవత్సరాలు దాటిందానికి కూడా ఇవ్వలేదు. సో మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమోషన్స్ ఇచ్చారు. సో ఇప్పుడు వచ్చే అవకాశం కూడా ఉంది మిత్రులారా. సో ఇది మనకు ఆలోచించవలసిన అంశం. సో తెలంగాణలో టీచర్ జాబ్స్ అంటే మూడే మూడు ఉంటాయి. సో ఒకటి డిఎస్సి, మోడల్ స్కూల్, గురుకుల. ఇందులో ఎక్కువగా ఇప్పుడు రాబోయేది ఏంటిది మాస్టర్ అంటే గురుకుల పాఠశాలలో వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి. గురుకులాలలో బలోపేతం చేస్తున్నారు కాబట్టి గురుకులాకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వండి. సో ఇది మనము ఆలోచించవలసింది. అతి త్వరలో రాబోయేది అంటే ఎప్పుడైనా రాబోయే నోటిఫికేషన్ మొట్టమొదటిగా తెలంగాణలో వచ్చేది ఏంటంటే ఒకటి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్, మరొకటి గురుకుల నోటిఫికేషన్. ఈ రెండు నోటిఫికేషన్స్ మాత్రం వస్తాయి మిత్రులారా. సో మీరు ఇది గుర్తుపెట్టుకోండి. సో మీ యొక్క ప్రిపరేషన్ ని ఈ వీడియో ప్రతి ఒక్క లెర్నర్స్ చూడండి. సో ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచండి. ఇది మనకున్న క్లియర్ గా విజన్ ప్రకారంగా నాకున్న అనుభవాన్ని మీ అందరితో షేర్ చేశాను మిత్రులారా. సో మన యూట్యూబ్ ఛానల్లో పోలీస్ అండ్ టీచర్స్ కి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. సో మరియు ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఉంటుంది. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి సో కామెంట్ చేసుకోండి, లేదంటే వాట్సాప్ మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రాయండి. మీకు ఇంకా దాని మీద వీడియోలు కూడా క్లియర్గా నేను చేసే ప్రయత్నం చేస్తాను. So thank you, all the best.